Friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం యాభై మూడు వేల ఎనిమిది వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం యాభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం డెబ్బై మూడు వేల మూడు వందల అరవై రూపాయల దశలు అవుతుంది. అదేవిధంగా ఒక కేజీ వెండి తొంభై వేల ఐదు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి తొంభై రూపాయల యాభై పైసల దశలు అవుతుంది. అలాగే తులం వెండి తొమ్మిది వందల ఐదు రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.